నమస్తే, welcome to T S N news. Rajendra నగర్లోని శివరాంపల్లి బాబుల్ రెడ్డి నగర్లో గత కొంతకాలంగా మాదక ద్రవ్యాల స్థావరాలను నెలకొల్పి యంత్రాల ద్వారా వివిధ రకాల మత్తు పదార్థాలైనటువంటి గుట్కాలు, నల్లమందు స్థావరాలను దాడులు నిర్వహించినట్టుగా జిల్లా ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ దశరథ మరియు ఎక్సైజ్ సూపరింటెండెంట్ కృష్ణప్రియ వారి ఆధ్వర్యంలో కోటి డెబ్బై మూడు లక్షల విలువ చేసే మాదక ద్రవ్యాల తయారీ కేంద్రాలపై విశ్వసనీయ సమాచారం మేరకు దాడులు చేపట్టారు. జిల్లా కమిషనర్ దశరథ్ తెలిపిన వివరాల ప్రకారం కోటి డెబ్బై మూడు లక్షల విలువ చేసే మాదక ద్రవ్యాలతో పాటు నిషేధిత నల్లమందు ద్రవ్యాలతో పాటు నిషేధిత నల్లమందు ఇక్కడ తయారీ కేంద్రాలు సీజ్ చేసినట్టుగా అధికారులు తెలియజేశారు. యుక్త వయసులో ఉండే యువకులు వీటి బారిన పడి వారి నడి వయసును నాశనం చేసుకుంటూ ఉన్నారని, ఇలాంటి మాదక ద్రవ్యాలు అలవాటు పడిన వారిని కట్టడి చేయడానికి ఈ దాడులు నిర్వహిస్తున్నట్టుగా అధికారులు తెలియజేశారు.
దలురామ్ ఏజ్ ఇరవై ఐదు సంవత్సరాలు, నింబాలి గ్రామం, బామా జిల్లా, రాజస్థాన్ ఒక వ్యక్తి. అతను ఇక్కడ కొంతకాలం నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇక్కడ కిరాయి తీసుకొని ఆ మెటీరియల్ అతనే స్వయంగా బొలెరో వెహికల్లో అక్కడ రాజస్థాన్ స్టేట్కి పోయి ఈ ఓపియం అనేది దానికి సంబంధించిన పాపీ స్ట్రా, పాపీ స్ట్రా అదేవిధంగా పౌడర్ రస్క్ ఇవన్నీ కూడా అతనే స్వయంగా తీసుకొని వచ్చేసి ఇక్కడ ఈ ఈ ఇంటిలో కిరాయి తీసుకొని దాన్ని పది గ్రాములు మూడు వేల రూపాయల చొప్పున కస్టమర్లకు అమ్ముతున్నాడు. అదేవిధంగా రిమైనింగ్ ఏదైతే ఉన్నదో ఈ పాపీ స్ట్రాల్ కానీ పాపీ అస్క్ కానీ పక్క మిషనరీ ఒకటి ఉన్నది. దాన్ని వాళ్ళు ఆ వ్యక్తి పేరు ఏంటంటే అజర్. ఆయన పూర్తి వివరాలు లేదు. ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా అతని గురించి అని పూర్తి వివరాల కొరకు రాబడుతున్నాము, కానీ అతను రాలేదు, అక్కడ ఎవరు లేరు. ఆయన మత్తులకు పోతాడు. అదేవిధంగా ఈ స్ట్రా ఏదైతే ఉందో, పాపీ స్ట్రా ఏదైతే ఉన్నదో, ఈ ఈ పాపీ స్ట్రా అనేది దాన్ని మిక్స్ చేసి గ్రైండింగ్ చేసి అస్క్ పౌడర్ చేస్తున్నారు. ఆ పౌడర్ని ఏం చేస్తున్నారు, పొగాకులో జర్దా జర్దా చేసేసి దాంట్లో ఒక్కొక్క గ్రాము రెండు రెండు గ్రాములు మిక్స్ చేసి ప్యాకెట్స్ చేసేసి మార్కెట్లకు అమ్ముకోవడం జరుగుతుంది. దా ఆ ఎప్పుడైతే పొగాకు సంబంధించింది దాంట్లో ఈ ఈ అస్క్ పౌడర్ ఉండడం జరుగుతుందో అందులో కూడా మత్తు వస్తుంది. ఆ ఆ మత్తు శాఖ గుట్కా తినడంతో కూడా మనిషి మత్తు ఆకలి చచ్చిపోతుంది, మత్తు మత్తులోకి వెళ్ళిపోతున్నాడు. దాంతో ఏమవుతుందంటే ఈ ఇలా సేవించడంతో వితౌట్ మెడి మెడిసినల్ డాక్టర్స్ పర్మిషన్ మనిషి అనారోగ్యానికి గురవుతున్నాడు. నర్వస్ సిస్టమ్ మీద పడిపోతుంది. నర్వస్ సిస్టమ్ మీద పడిపోవడంతో అన్నం తక్కువ తినడము, బాడీ రియాక్షన్ అనేది డిఫరెంట్ కావడము, క్రమక్రమంగా సైకలాజికల్గా, శారీరకంగా, మానసికంగా మనిషి అనేవాడు అనారో ఆ కంపెనీ కూడా పోయాము. దాంట్లో ప్రత్యక్షంగా చూస్తే ఏంటంటే ఈ దాంట్లో మిషనరీ ఉన్నది, ఈ పాపీ స్ట్రా, ఈ హస్క్ పౌడర్ కలిపి అతను ఈ Maharaj Mirage Mirage packets and Vimal packets లో ఈ పౌడర్ కలుపుతున్నాడు. పాపీ స్ట్రాకి సంబంధించిన పౌడర్ కలిపి ప్యాకెట్స్ బయటికి అమ్ముతున్నాడు. దానికి అక్కడ ఎక్కడైనా చూసినా కానీ దాని దగ్గర ఎక్కడ కూడా లీగల్ లైసెన్సెస్ లేవు. దాంట్లో అటు ఫ్యాక్టరీలో ఉన్నటువంటి మెటీరియల్ అంతా కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తుల మీద మేము కేసు చేస్తాము. దాని యొక్క టోటల్ వర్త్ ఒక కోటి డెబ్బై మూడు లక్షల వర్త్ సీజ్ చేయడం జరిగింది. సో ఈ మత్తు పదార్థాలు ఓపియం కానీ, ఓపియం స్ట్రా కానీ, పాపి పాపి స్ట్రాస్ కానీ, దానికి సంబంధించిన పౌడర్ హస్క్ కానీ, ఇవన్నీ ఏంటంటే ఓపియం అనేది డైరెక్ట్ మనం కన్జంప్షన్ చేస్తారు. దేంట్లో అంటే లస్సీ కానీ, డికాషన్ కానీ, టీలు కానీ వేసుకుంటారు. అది అది వేసుకొని తాగినప్పుడు ఒక రకమైన టేస్ట్ వస్తుంది. అదేవిధంగా మనిషి మత్తులోకి పోతాడు. Officers, district prohibition excise officer Krishnapriya and assistant excise superintendent Srinivas Reddy and district task force Praveen and S I Srikanth and S H O of Shamshabad excise Devender and ఇతర సిబ్బంది, మరి అదేవిధంగా పత్రిక ఎలక్ట్రానిక్ అండ్ పత్రికా మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు విశ్వసనీయ సమాచారం మేరకు బాబుల్ రెడ్డి నగర్, కాటేదాన్, శివరాంపల్లి ఆఫ్ శంషాబాద్ మండల్లో ఒక వ్యక్తి ఓపియం అమ్ముతున్నట్లు సమాచారం రావడము, దానికి సిబ్బంది గట్టి నిఘాతోటి కలెక్షన్ ఆఫ్ ఇంటెలిజెన్స్ తోటి వచ్చి వెహికల్లో, ఈ ఏరియాలో ఉన్న ఒక వెహికల్లో, బొలేరో వెహికల్లో దాంట్లో కావాల్సినటువంటి మత్తు పదార్థాలు బయటికి అమ్ముతున్నది అనే సమాచారంతో రావడం, దాంట్లో ఆ వెహికల్లో ఒక వ్యక్తి మత్తు పదార్థాలు కూడినటువంటిది ఉన్నది. ఆ మత్తు పదార్థాలు ఏంటి అనగా ఓపియం రెండు కేజీల ముప్పై గ్రాములు, మూడు వందల మూడు వందల గ్రాములు, తర్వాత యాభై ఎనిమిది కేజీల ఓపియం పాపి, అదేవిధంగా నలభై నాలుగు కేజీల ఓపియం పాపి స్ట్రా హస్క్ అన్నట్టు ఇది పౌడరు, తర్వాత ఇరవై ఏడు బ్యాగులు రెండు కేజీల చొప్పున tobacco and opium poppy powder mix అయింది అది, అదేవిధంగా ఒక బొలేరో వెహికల్, దాని ఒక సెల్ ఫోన్, ఇవన్నీ కూడా ఈ వ్యక్తి బొలేరోలో ఉన్నటువంటి వ్యక్తి దగ్గర దొరికినటువంటి ఓపియము, ఓపియం పాపీ స్ట్రా, అదేవిధంగా ముప్పై మూడు ముప్పై మూడు కేజీలటువంటి పాపీ స్ట్రా పౌడర్, ఇవన్నీ బొలెరో వెహికల్ సీజ్ చేసినాము. ఫర్దర్ ఈ ఇంటరాగేషన్ లో ఆ వ్యక్తి ఎవరంటే నిందితుడి పేరు దల్లరామ్, ఆ తండ్రి లైన్ లో కూడా మాట్లాడితే కన్సర్న్ పర్సన్.
ఇది మేము పర్మిటెడే కదా అని అంటాడు. ఎక్కడ పర్మిటెడ్ అనేది వాడు రాజస్థాన్లో పర్మిటెడ్ కావచ్చేమో, కానీ మన దగ్గర పర్మిటెడ్ కాదు అది.
ఉండొద్దు ఎవరన్నా కానీ, ఎవరికైనా మంచిగా అందరికీ అని అంటుండు కదా.
ఆన్లైన్ బిజినెస్లు కూడా చేస్తున్నారు. అక్కడ ప్యాకెట్లు చేయడము, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడము, లేదంటే ఆ బ్రాండ్ పేరు మీద ఇక్కడ డూప్లికేట్.
ఉండదు,
నేను ఎగ్జామ్ చేశాను అక్కడ, అసలు ఎట్లా చేస్తున్నారు అని చూస్తే అవన్నీ డూప్లికేట్ తయారుంది, ఒరిజినల్ కాదు.
ఎవరికైనా సరే మంచిగా ఇన్ని రోజుల నుంచి ప్రేమతో మాట్లాడుతూ ప్రేమతో
మిరాజ్ అనేది ఒరిజినల్ అక్కడ ఉంది, ఇక్కడ అదే అదే ప్యాకింగ్ సిస్టమ్, బ్రాండ్ పేరు అదే, బట్ it is duplicate. ఏదైనా కానీ వితౌట్ పర్మిషన్ కన్జంప్షన్ చేయడానికి, వాడడానికి it is illegal, చట్టరీత్యా నేరము. ప్రజలు కొంతమంది తెలిసి తెలియక తాత్కాలికమైనటువంటి అలవాట్లు పడి వ్యసనానికి గురై చిన్న వయసులో జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటున్నారు. దాన్ని చిన్న వయసు అంటే కూడా ఎక్కడి నుంచి అంటే పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి కూడా దీన్ని యూజ్ చేసే అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా నవే డేస్. దీన్ని క్రమంగా అడిక్ట్ అయిపోయినప్పుడు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ అతని యొక్క స్పాన్ ఒక డెబ్బై సంవత్సరాలు ఉండాల్సిన మనిషి యాభై సంవత్సరాలు ఉండడం, యాభై సంవత్సరాలు ఉండాల్సిన మనిషి ముప్పై సంవత్సరాలు ఉండడం, ఇలా లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతుంది. ఇది ఇది మెయిన్ సీజ్ చేయడం ఏంటంటే ప్రజా ఆరోగ్య దృష్ట్యా వితౌట్ ఎనీ పర్మిషన్ ఉండడానికి వీల్లేదు ఇది. కాబట్టి ఇది as per act Narcotic Drugs and Psychotropic Substances Act nineteen eighty five ప్రకారం ఇది పనిషబుల్ అవుతుంది. మినిమం టెన్ ఇయర్స్ పనిష్మెంట్ ఉంటుంది. ఆల్ ఎవిడెన్స్ ప్రాసిక్యూషన్ కంప్లీట్ అయ్యి కోర్టులో మేము ప్రూవ్ చేస్తే డెఫినెట్గా మినిమం టెన్ ఇయర్స్ పనిష్మెంట్ అవుతుంది. ఈ ఇంత ఆపరేషన్ కూడా ఒక్కడే చేస్తున్నాడా అని అంటే ఇంకొక వ్యక్తి ఉన్నాడంట, అతని పేరు కూడా ఏమి సరిగా చెప్పలేకపోతున్నారు, ఆయన ఇక్కడ లేడు. అతన్ని కూడా మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి అతన్ని కూడా వీలైనంత వరకు తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఈ ఫ్యాక్టరీ కూడా అక్కడ కూడా మీరు కూడా చూసుంటారు, దాంట్లో ఏమేమి జరుగుతుంది, ఎట్లా ఉన్నది, వాళ్ళ యాక్టివిటీస్ ఏమున్నాయి అనేది కూడా జరుగుతుంది. అవన్నీ కూడా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతీసే యాక్టివిటీస్ ఇవన్నీ. ఎక్కడ వాళ్ళకి లైసెన్స్ లేదు. చెక్డ్ ఆల్. ఆయన ఉన్న రెసిడెన్స్ లో చూసాము, ఆ ఫ్యాక్టరీ ఆ చిన్న మిషనరీ ఉన్నది అక్కడ కూడా చూసాం, కానీ ఎక్కడ కూడా లైసెన్స్డ్ కాపీలు ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ ఇచ్చినది లేదు. అవన్నీ కూడా మన ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇలాంటి ఏరియాలు జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఇట్టి నిషేధిత పదార్థాన్ని డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ప్రోత్సహించొద్దు. అదేవిధంగా ఇట్లాంటిది ఏదైనా ఉంటే సమాచారం డిపార్ట్మెంట్కు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. అది లోకల్ స్టేషన్ శంషాబాద్ వాళ్ళకు ఉన్నారు ఇక్కడ, అదేవిధంగా district office excise superintendent Shamshabad ఉన్నది, అదేవిధంగా deputy commissioner excise Rangareddy division ఉన్నది. వీళ్ళందరికీ కూడా తెలియజేయవలసిందిగా కోరుతూ పబ్లిక్ అందరినీ కూడా మీ యొక్క ఆరోగ్యాలు కాపాడుకోండి, మాకు సహకరించండి, మా యొక్క విధులకు సహకరించవలసిందిగా కోరుతూ ఇటు మీడియా అందరికి కూడా సిబ్బంది అందరినీ కూడా ఇక్కడ కష్టపడుతున్నటువంటి excise super assistant excise superintendent and task force Praveen, Mister Praveen is ఇది ఇన్స్పెక్టర్ శ్రీకాంత్,
శ్రీకాంత్ అని సిబ్బంది
సబ్ ఇన్స్పెక్టర్ అండ్ సిబ్బంది వీళ్ళంతా కూడా ఒక మూడు నాలుగు రోజులు, నాలుగైదు రోజులు, పది పదిహేను రోజుల నుంచి కూడా ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేస్తారు ఆన్లైన్.
వర్కౌట్ చేసి.